హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. అంటే వీడియో ఎడిట్ చేసి పెట్టడం లేట్ అవుతుంది, కాకపోతే అందరికీ శుభాకాంక్షలు. ఇది కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. ఇది మార్నింగ్ వచ్చేసి తులసి అమ్మవారి దగ్గర పూజ చేశానండి. అంటే దగ్గరలో నది ఉండి ఉన్నట్టయితే ఏదన్నా చెరువు లాంటివి ఉన్నా కూడా వెళ్ళి దీపాలు వెలిగించేవాళ్ళం. కాకపోతే దగ్గరలో లేవు కాబట్టి నేను అట్లా తులసి కోట దగ్గర వెలిగించానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు చూపిస్తుంది. నేను టెంపుల్కి వెళ్తుంటే ఈవినింగ్ టైంలో కార్తీక పౌర్ణమి రోజు మీకు తెలుసు జ్వాలా తోరణం అనేసి శివుడి గుడిలో చేస్తారు కదండి. మా ఊర్లో ప్రత్యేకత ఏంటంటే మూడు గుడులు కలిపి ఉన్న గుడి అండి మాది. అంటే శివుడు, లక్ష్మీదేవి అమ్మవారు, రాముల వారు అండి. స్టార్టింగ్లో నా చిన్నప్పుడు రాముల వారు ఉండేవాళ్ళు, తర్వాత వే శివుడు, తర్వాత లక్ష్మీ అమ్మవారి టెంపుల్ కట్టారు. అయితే ఇప్పుడు ఉత్సవ
శివయ్య తండ్రి పార్వతీదేవి అమ్మవారు.
ఇద్దరిని కలిసి ఉత్సవ విగ్రహాలు గుడి చుట్టూ అండి మూడు రౌండ్లు తిప్పేసి తర్వాత జ్వాలా తోరణం కట్టారు కదా, అక్కడ కూడా ఏం చేస్తారంటే తోరణాన్ని వెలిగించిన తర్వాత, జ్వాలా తోరణం గురించి మీకు తెలిసే ఉంటుంది, కాకపోతే మీకు చూపించాలి అనేసి నేను ఈ వీడియో తీశానండి. అలా కాగడ పట్టుకొని వస్తున్నారు కదా, ఆ కాగడిని కూడా మూడు గుడి చుట్టూ మూడు సార్లు తిరుగుతారు. తర్వాత అప్పుడు ఉత్సవ విగ్రహాలు అలానే పట్టుకొని జ్వాల తోరణం చూశారు కదండి, అలా కర్ర కట్టి, అంటే లాస్ట్ టూ ఇయర్స్ ఏం చేశారంటే గడ్డి తీసుకొచ్చి గడ్డికి కర్రలు మొత్తం కట్టి చేశారండి. మరి ఈ సంవత్సరం ఎందుకో తెలియదు, ఆ తాళ్ళు కట్టేసి అట్లా చేస్తున్నారు ఇయరు. అయితే అలా కట్టి వెలిగించిన దాని కింద నుంచి ఉత్సవ విగ్రహాలతో పాటు మనందరం కూడా మూడు సార్లు అలా తిరిగితే మంచిదని అంటారు. దానికి సంబంధించి ప్రత్యేకత ఏదో ఉంటుందండి, నాకు అంత ఐడియా లేదు. నేను దీపాలు వెలిగిద్దామని వచ్చాను ఈవినింగ్ టైంలో, కాకపోతే జ్వాలతోరణం గురించి కూడా మీకు చూపిద్దామని దీపాలు వెలిగించకుండా ఆ వీడియో తీసి తర్వాత ఇంక నేను దీపాలు వెలిగిస్తున్నానండి గుళ్ళోనే. జ్వాలతోరణం అయిపోయింది. నెక్స్ట్ విషయం ఏంటంటే ముగ్గు వేస్తున్నాను. నేను ముగ్గు వచ్చేటప్పుడు తీసుకొస్తుంటే అది తడిచిపోయిందండి. ఇంకా ముగ్గు వేయాలి కాబట్టి ఆ తడిచిపోయిన ముగ్గుతోనే నేను ముగ్గు వేసాను. మీకు తెలుసు దీపాలు వెలిగి ఎలా వెలిగియాలి ఏంటి అనేసి. ఫస్ట్ ముగ్గు వేసుకొని ముందు వాటర్తోనే తూడ్చేసుకొని అక్కడ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అవి పెట్టేసుకొని తర్వాత మనం అంటే మా ఇంట్లో మేము నలుగురు అండి. నేను మార్నింగ్ నుంచి ఒక పొద్దు ఉన్నాను, అందుకని ఈవినింగ్ వరకు ఒక పొద్దు ఉండేసి ఈవినింగ్ దీపాలు వెలిగిస్తున్నాను. అంటే మీకు తెలుసు, ఓపిక లేని వాళ్ళు ఒక పొద్దు ఉండలేను అనుకున్న వాళ్ళు మార్నింగ్ టైంలో వెలిగించవచ్చు. నేనేంటంటే ఒక పొద్దు ఉంటున్నాను కదా అన్న ఉద్దేశంతో నైట్ టైంలో వెలిగించానండి. మీకు తెలుసు కదా కార్తీక మాసంలో పౌర్ణమి రోజు జ్వాల తోరణం అనేసి.
ఇదండి ఇక నా నాలుగు ఒత్తులు. నెక్స్ట్ ఉసిరి దీపం వెలిగించాను. చాలామంది ఉసిరి దీపం కట్ చేసి వెలిగిస్తారు, అలా వెలిగించకూడదు. వెనకటి నుంచి చేస్తున్న మన తల్లిదండ్రులని అడిగి చేయడం ఉత్తమం. అదొక మాట ఇదొక మాట కొత్తగా చేసే వాళ్ళని మాత్రం అడిగి అస్సలు చేయొద్దు. ఉసిరి దీపం అన్నది మనం కట్ చేయకుండా చేస్తేనే మనకు పుణ్య ఫలితం ఉంటుందన్నమాట. ఓకేనా అండి, ఇది కార్తీక మాసం ఉలాగనమాట. అక్కడ కొబ్బరికాయ ఏమో నాకు పగలట్లేదు, సరే ఏదో విధంగా అయితే చేసేసాను. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్కి నేను ఇంకా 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 వీడియోస్ తీయడానికి చాలా హ్యాపీగా ఉంటుందండి. నాకు హ్యాపీ అని అనకూడదు, తీయడానికి ప్రోత్సాహంగా ఉంటుంది అది అనమాట. ఓకేనా అండి, మీరు కూడా కార్తీక పౌర్ణమి అంటే పూజ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నాకు వచ్చినట్టుగా నేను చేశాను అండి, అంతే, నా నా ఓపికను బట్టి. ఓకేనా, thank you అండి, బాయ్. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Please subscribe. Bye.